దోస్తులందరం కలిసి మళ్ళా srisailam అయితే పోతున్నాం.
నువ్వు పక్కన లేవని బాధ అనిపిస్తుంది.
అన్న తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది.
సార్ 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 ఏంటి సార్ అది?
Chilli boy mango jelly boy sound లేకుండా రచ్చలే.
అయితే రీచ్ అయిపోయినాం. ఎట్లా అనిపిస్తుంది భయ్యా?
పళ్ళు తోముకోరు, అన్నదానం చేపిస్తున్నావు కరెక్ట్ అయితే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నేనైతే మంచిగా ఇలా నేను నేను వస్తే ఇమ్రాన్ కాటేజ్ ఫ్రీ ఇస్తాడని చెప్పి తీసుకోతారు ఇల్లు. నిజంగా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
So welcome back to Gangu family. ఇవాళ అయితే దోస్తులందరం కలిసి మళ్ళా srisailam అయితే పోతున్నాం. సార్ ఎందుకు వేసిరు భయ్యా ప్లాన్ మళ్ళా? చెప్పు.
నీళ్ళు బంద్ అయితే లేవంట వస్తానని అందుకనే పోతున్నా.
నీళ్ళ గురించి అయితే మళ్ళీ పోతున్నాం. అసలు ప్లాన్ ఏంటంటే మన ఇగో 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 ఇనే కాడు కొడుతుంది చూడు. ఇవాళ మొత్తం కాడంతా గిక్కేస్తాం ఇవాళ ఇంట్లో ఎట్లా చేస్తే ఏందన్నా అసలు ప్లాన్ ఏంది? నువ్వు సడన్ గా ఎందుకు వేసినావు srisailam ట్రిప్ చెల్లి చెప్పు.
ఏమోరా తెలియదు, పోవాలనిపిస్తుంది పోతున్నా అంతే.
నేనైతే దర్శనం చేసుకుని పోతున్నా, ఎందుకంటే ఇంతవరకు నేను గుడి చూడలే, అందుకోసమనే పోతున్నా నేను.
ఫస్ట్ టైం my గురించి my srisailam గుడి చూడలేదంట. మై చూడనికి నవీన సెట్ చేసిండు. అందరం కలిసి అయితే పోతాం. ఇంకిద్దరు సోమరిపోతులను చూపిస్తా. ఇలా చూడు ఏం చేస్తున్నావు కాక ఒక్కని లోపల లైట్ వేసుకో కనిపిస్తారు.
తిరుగుతున్నాడు, కనిపిస్తలేడు.
ఇయ్యో మావాడు ఇంకొకడు కటింగ్ గిటింగ్ అంతా సెట్ చేసుకోడు.
ఏడ కనిపిస్తలేడు, ఏడమైనా
ఎడిటింగ్ ఎడిటింగ్
మావాడు ఎడిట్ చేస్తాడు, మంచి మంచి వీడియోలు ఎడిట్ చేస్తాడు మావాడు.
కావాలంటే
నంబర్ ఇస్తాం, నంబర్ ఇస్తాం, ఫోన్ చేయరు నంబర్.
నాగపూర్ కి ఫాలో కొట్టండి.
అయితే ఫస్ట్ రీడు చెప్పు భయ, ఎందుకు srisailam?
దేవుడు రమ్మని చెప్పిండు.
నేను మెల్లగా నేను నేను వస్తే ఇమ్రాన్ కాటేజ్ ఫ్రీ ఇస్తాడని చెప్పి తీసుకోతారు ఇల్లు. నిజంగా
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అట్లేం లేదు, వండుకుంటాం
పక్క వండుకుంటా, పక్క వండుకుంటా, పక్క ఇవాళ రోడ్డు
వండుకొని కాలుగా గుడి కోసం మనం
పండ పెడతానా మన రోడ్డు మీద? వండుకున్నాడు, వండుకున్నాడు.
రాజమండ్రి రంభ
ఇప్పుడు కాదు, గుడి వేలాక గుడి వేలాక చెప్పినా.
అమాల. ఏమైంది భయ, ఏం తీసుకొచ్చినావు?
ఫైవ్ స్టార్లు తీసుకున్నావు.
చూపి ఫైవ్ స్టార్ తీసుకున్నాడు చూడు. అరే నేను ఫైవ్ స్టార్ తెచ్చినా నిజం.
ఎంతమంది ఉన్నాం? One
Happy birthday bro.
ఏ పాట పాడురా, పాట పాడుర్రి. హ్యాపీ హ్యాపీ బర్త్డే.
మంచిది. ఇగో ఈయనకు ఒకటి.
నాకు దగ్గుంది భయ, నాకు వద్దు వద్దు కానీ తింటా.
ఒక పని చేయి, సగం తిని సగం విడిచి.
ఖాళీ మంచులో చూడు రే పాప. ఎట్లా అనిపించింది మరి రాత్రి అంతా? మస్తు వండుకున్నావు, నీకేంది?
నువ్వు అన్నావు నేను కాదు, నువ్వు వండుకోను,
నువ్వా నువ్వా మనం మనం అని చెప్తున్నాడు వీడు వండుకొని.
నువ్వు వండుకోని.
అరే అట్లా బదలాం లేకపోతురా పన్నది నువ్వు.
చూడరు ఫ్రెండ్స్, నేనైతే మంచిగా కారు పోతుంది. నేనైతే మంచిగా మంచిగా ఎంజాయ్ చేస్తున్నా. వెదర్ మస్తు అనిపిస్తుంది. మంచిగా ఉంటుంది. టైంలో మంచిగా వస్తుంది. నా కళ్ళకే ముక్కులకే వచ్చేస్తుంది డైరెక్ట్.
సార్ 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 ఏంటి సార్ అది?
టైంలో మంచిగా వస్తుంది. నా కళ్ళకే ముక్కులకే వచ్చేస్తుంది డైరెక్ట్. అసలు మంచి ఇంత ఫాస్ట్ ఉంటుందంటే నేను అసలు అనుకోలేదు. మధ్యలో ఆగుదామా మంచిగా? లా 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 ఏదో. ఎవరైనా srisailam వస్తే మబ్బులు ఆరు గంటల లోపల వచ్చేరి, ఎందుకంటే ఇంత మంచు మీరు చూడలేరు. అయ్యో మొత్తం మంచే, మంచు రోడ్ మొత్తం మంచు.
உண்டான காயமெங்கு தன்னாலே மாறி போன மாயமென்ன?
సొరలు కాలి ఎంత మంచు వస్తుందో. ముంగటికి కారు కనిపిస్తుంది, లైట్ ఒకటే కనిపిస్తుంది.
Chilli boy mango jelly boy sound లేకుండా రచ్చలే.
నాతో ఇందాక నాకు ఎట్లుంది మంచు? పిల్ల వర్రి ఇందాక ఏమైందా? యాక్సిడెంట్ అయింది అనుకున్నా.
ఎట్లా ఇచ్చాం సీదా ఇల్లు నాకు పచ్చకలేరు అలా అట్లనే వాళ్ళు ఏమైనా చేసినాం అనుకో కే హోటల్కి. హాయ్ కేపనా, how are you?
ఆ కేపనా
ఏమైందా సల్లాని ఇచ్చినావు చెట్ల. అలాంటే
Happy new year.
Bathroom
అన్నలు వెయిటింగ్.
చెవులు వినిపిస్తలేవానా? మొన్న కూడా అట్లనే అయింది. మొత్తానికి మనం కాటేజ్ దగ్గర కూడా వచ్చేసాం. వినిపిస్తున్నా మళ్ళీ నాకు నాకు వినిపిస్తలేమా? అన్నా ఇలా ప్లానింగ్స్ చెప్పినాం అనుకో జర. ఏమన్నా ఇలా ప్లానింగ్స్ చెప్తే జర మనకి ఆడు ఉండబుద్ధి అవుతుందా? వెదర్కి ఇడికి వచ్చే బుద్ధి అవుతుంది. ఓకే ఏమన్నా ఎట్లుంది వస్తుంటే మొత్తం మంచిగా అనిపిస్తుంది మాకు.
మరి ఈయనే ఉండాల్సింది.
అసలు ముంగటోడు కనిపిస్తలేడు, వెనకలోడు కనిపిస్తలేడు. నిజంగా
ముందులోడు కనబడ్డా వెనకలోడు కనబడ్డా.
యాక్చువల్లీ అలా కేపానా బర్త్డే, అలా happy birthday,
Happy new year, happy new year.
Happy birthday, happy new
birthday
birthday అంటే అన్న న్యూ ఇయర్ చెప్తుండు అన్న. హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే.
అన్నా జర ఏమన్నా చూపిస్తే కడుపులో గిడిపడి గడబడి అవుతుంది.
డబ్బా పట్టుకుని అట్టపడు.
డబ్బా సిస్టమ్ వద్దారా? రైట్, మొత్తానికి srisailam కి అయితే వచ్చేసినాం. అట్లనే ఇప్పుడు మేము అన్నదానం చేపిస్తున్నాం మా వాళ్ళందరికీ.
ఫస్ట్ నువ్వు పళ్ళు తోముకోరు, అన్నదానం చేపిస్తున్నావు కరెక్ట్ అయితే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను
ఫస్ట్ నువ్వు పళ్ళు తోముకో.
అన్న అన్న పెద్దోడు,
ఆ అన్నదానంలో ఈడిపి అన్నం తినకుండా ఉంటాడా?
అన్న పెద్దోడు, అందుకే అన్న ఏమన్నా మనం పట్టించుకోము. నమస్తే సాయన కట్ చేసి ఇవ్వండి. కానీ హాయ్ సాయన చూసినట్లయితే మీరు దగ్గరికి ఏం చూస్తే సాయనకి పచ్చబొట్లు అయితే ఎక్కువ ఉంటాయి.
నువ్వు కట్ చేసుకో, ఏదైనా చేసుకో,
ఇప్పుడు ఎట్లయితే మనం సాయన ఒక ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం, చిన్న సాయన ఒక ఇంటర్వ్యూ చేయగలుగుతారా మీరు? ఇప్పుడు ఎట్లుంది హోటల్, ఎట్లుంది?
Next level.
Next level అంటే ఎట్లా అనిపించింది నీకు బెడ్ మీద పడుకున్నప్పుడు?
బెడ్ మీద అనుకున్నప్పుడు నువ్వు పక్కన లేవని బాగా అనిపించింది.
అన్నా తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది.
మొత్తానికి ఇప్పుడు మన pareshaan quatage నీకు ఎట్లా అనిపించింది సాయన?
ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది? నువ్వు ఫస్ట్ అది రివ్యూ చేయి, దాని తర్వాత నేను చేస్తా.
నాకైతే మంచిగా అనిపించింది. ఎట్లా అదే మీరు మీరు చెప్తే బాగుంటుంది అన్నట్టు.
ఎట్లుండే? అరే నీకే రూములు ఇస్తలే అంట కదరా.
అవును, నాకు రూమ్లో అయితే ఇస్తలేరు భయ్, ఎందుకంటే మనం బిజినెస్ బిజినెస్ చేసుకోవాలన్నా మనం.
మన మాకు అవును, మాకైతే ఇచ్చిర్రు, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇట్లాంటి వాళ్ళు వచ్చిర్రు కాబట్టి రూములు.
ఆ గొల్లాలు ఎట్లున్నాయి లోపల?
లోపల గొల్లాలు తర్వాత కిటికీలు ఎట్లా అనిపిస్తాయి అన్న మీకు? pareshaan quatage కిటికీలు
కిటికీలా ఈ నుంచి తెరిస్తే srisailam గుడి కనబడుతుంది.
చూసిరు కదా, ఇది చేస్తే మొత్తానికి మీ అందరు రావాలని కోరుకుంటున్నా. ఏడునే ఎవరు ఎవరు చచ్చిపోతాం మీరు రాని వచ్చి వెనకాల అయితే మన కాటేజ్ అవుతుంది. ఫైనల్ అయితే రీచ్ అయిపోయినాం. ఎట్లా అనిపిస్తుంది భయా?
உந்தான காயமெங்கு தன்னாலே மாறி போன மாயமென்ன?
హాయ్ హాయ్ వచ్చేసిన మొత్తానికి. ఇలా తీసుకో, ఇలా ఏం తెలియదు, నేనే పట్టుకొచ్చినా. ఇలా ఏమేమి కావాలో
అసలు ఏమి అసలు srisailam అంటేనే తెలియదు, గంగు వల్ల తెలుసుకుంటున్నాము.
వ్యూ ఎట్లుంది? వ్యూ
మొత్తం కోమా.
స్నానం చేయకపోయినా స్నానం చేపించేస్తుంది నాకు.